దయచేసి ఒక్క
నాకంటే ఎడ్యుకేటెడ్ నువ్వు? I'm M B A.
ఆ, మాట్లాడు, చెప్పండి చెప్పండి. Joke joke.
is the my best friend Vizag Satya.
So ఏం చెప్తారు అలా న్యూస్ స్ప్రెడ్ చేసిన వాళ్ళకు?
ఒకటి బాగినండి, ఏదైనా నిజం ఉంటే తెలుసుకొని మాట్లాడండి.
ఉమ్.
అనవసరంగా ఎవడో చెప్పిండని ఇంకో పది మంది చెప్పి, ఇంకో పది మంది చెప్పి, ఆ పది మంది వంద మంది చెప్పి అనవసరంగా ఒక మనిషిని బాధ పెట్టదు.
ఉమ్.
నేను ఎప్పుడు కానీ ఫ్రాంక్గా మాట్లాడతా, మీ అందరికీ ఎరక ఫ్రాంక్.
రైట్.
నా మాటే నేను నిజంగా చెప్తున్నా. నేను మాట్లాడితే కొంతమందికి మంట. ఇప్పుడు మీరు ఇంతమంది నా ముందు నిలబడ్డారు, ఎవరైనా డబ్బులు అడిగినా మిమ్మల్ని అడిగినా మిమ్మల్ని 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 లా దేవుడు నాకు ఇస్తాడు ఇచ్చే కాడ. Bye over. Non veg
మరి భారతదేశ భారతదేశం కోసం బ్యాడ్ గా మాట్లాడుతున్నాడు.
ఒకటి బాగిను. అరే కొడుక, భారతదేశం అంటే ఏమనుకున్నావు బే? నా కొడుక ఒక్కసారి నాకు కనపడు, నా చేతులతో చంపుతా. ఏమనుకున్నావు బే? kurchi thatha అంటేనే మంచి మంచోళ్ళకు ఉచ్చ. నీ బతికెంత నువ్వెంతరా అన్వేష్గా. ఒకవేళ నీ అమ్ముంటే నాకు ఒక్కసారి కనపడు, ఊరేసి చంపపోతే ఇగో నా దగ్గర ఎప్పటి టవల్ ఉంటుంది, గుంజుతానే కొడక kurchi thatha. అన్వేష్ జాగ్రత్త నా కొడుక, నా కంట్లే పడకు. Bye over.